ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రావణ మాసంలో మీ రాశిని బట్టి ఇలాగని చేస్తే మీకుండే 7 జన్మల పాపాలు అలాగే తొలగిపోయి వాటి వలన ఏర్పడిన నష్టాన్ని మళ్ళా తిరిగి భర్తీ చేసుకుంటారు. దానివల్ల అష్టైశ్వర్యాలు కూడా మీ సొంతమవుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసం. శ్రావణ మాసము తెలుగు సంవత్సరంలో 5వ నెల పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం అనగా చంద్రుడు శ్రవణం నక్షత్రంతో కలిసిన రోజు కావున ఆ నెల శ్రావణం. ప్రస్తుతం వాడుకలో ఉన్న గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం జూలై ఆగస్టు నెలలో వస్తుంది. ఈ మాసంలో లక్ష్మీదేవికి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత పరమశివునికి కూడా ఉంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు 1000 రెట్లు ఫలితం కనబడుతుంది. శ్రావణ మాసంలో సోమవారం శివునికి అభిషేకాలు, ఉపవాసం వంటివి చేస్తే 7 జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు మీ సొంతం. పాలసముద్ర మదనం శ్రావణ మాసంలో జరిగింది. అప్పుడు శివుడు గరళాలను స్వీకరించి నీలకంఠుడిగా మారినట్టు పురాణాల్లో చెప్తున్నారు. శివునికి అత్యంత ఇష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత పరమశివునికి కూడా ఉంది. కాబట్టి మీరు శ్రావణ మాసంలో వచ్చే శివునికి అభిషేకాలు, ఉపవాసం వంటివి చేస్తే మీ జన్మజన్మల పాపాలు తొలగుతాయి, అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు రాశిని బట్టి ఏదైతే ఉందో అవి చేయండి, తప్పకుండా మీకు లాభాలు కలుగుతాయి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.